నేపాల్లో ఘోర విమాన ప్రమాదం జరిగింది. ఐదుగురు మృతి చెందినట్లు తెలుస్తోంది. రాజధాని కాఠ్మాండూలోని త్రిభువన్ అంతర్జాతీయ విమానాశ్రయంలో శౌర్య ఎయిర్లైన్స్ కు చెందిన విమానం టేకాఫ్ అవుతుండగా రన్వేపైనే జారిపడింది. దీంతో ఒక్కసారిగా పెద్ద ఎత్తున మంటలు లేచాయి. ఈ ప్రమాదం జరిగినప్పుడు విమానంలో పంతొమ్మిది మంది ఉన్నట్టు తెలుస్తోంది. ఈ విమానం కాఠ్మాండు నుంచి పోఖారాకు వెళ్లాల్సి ఉన్నట్టు అధికార వర్గాలు తెలిపాయి. ప్రమాద సమాచారం అందుకున్న వెంటనే సహాయక బృందాలు ఘటనా స్థలానికి చేరుకుని చర్యలు ప్రారంభించినట్లు పేర్కొన్నాయి. నేపాల్లో ఘోర విమాన ప్రమాదం జరిగింది. ఐదుగురు మృతి చెందినట్లు తెలుస్తోంది. రాజధాని కాఠ్మండూలోని త్రిభువన్ అంతర్జాతీయ విమానాశ్రయంలో శౌర్య ఎయిర్లైన్స్ కు చెందిన విమానం టేకాఫ్ అవుతుండగా రన్వేపైనే జారిపడింది. దీంతో ఒక్కసారిగా పెద్ద ఎత్తున మంటలు లేచాయి. ఈ ప్రమాదం జరిగినప్పుడు విమానంలో పంతొమ్మిది మంది ఉన్నట్టు తెలుస్తోంది. ఈ విమానం కాఠ్మండు నుంచి పోఖారాకు వెళ్లాల్సి ఉన్నట్టు అధికార వర్గాలు తెలిపాయి. ప్రమాద సమాచారం అందుకున్న వెంటనే సహాయక బృందాలు ఘటనా స్థలానికి చేరుకుని చర్యలు ప్రారంభించినట్టు పేర్కొన్నాయి.